Hello friends, hi, welcome back to my channel Nice Smile Forever. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నా. క్లైమేట్ అయితే సూపర్ ఉంది, మొత్తం క్లౌడీ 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 క్లౌడీగా ఉంది. సో ఏమైనా వంట వండుకొని తినాలనిపించింది. సో ఆలు మేతి కూర అయితే చేసుకుంటున్నా, మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేసేయండి. ముందుగా మనం మెంతి కూర తీసుకుందాము. మెంతి కూర ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా మనం మెంతి కూర తీసుకోవాలి. మెంతి కూర ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వు తింటున్నావు కదా మెంతి కూర, ఇదిగో మెంతి కూర. మెంతి కూర ఆకులు ఇలా ఒలుచుకోవాలి మనం. తింటావారా మెంతి కూర? తిను, బాగా తిను మెంతి కూర. ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టకరమైంది మెంతి కూర. మావోడు తినేస్తున్నాడు, నా బిడ్డ తినేస్తున్నాడు మెంతి కూర. మెంతి కూర ఆకుల్ని ఇలా ఒలుచుకున్న తర్వాత వీటిని శుభ్రంగా నీటిలో కడుక్కోవాలి. ఇప్పుడు 3 ఆలుగడ్డలు తీసుకొని దీనిపైన ఉన్న పొట్టుని మనము పీల్ చేసుకోవాలి. మెంతి కూరని బాగా నీళ్ళల్లో కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఆలుగడ్డలు మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాదు, ఒక మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఓకే, ఆలుగడ్డల్ని ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత ఆలుగడ్డల్ని ఈ విధంగా మనము మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నీళ్ళల్లో కడుక్కున్న ఆలుగడ్డ, నీళ్ళల్లో కడుక్కున్న మెంతికూర, నీళ్ళల్లో కడుక్కున్న కరివేపాకు, నీళ్ళల్లో కడుక్కున్న కొత్తిమీర, నీళ్ళల్లో కడుక్కున్న మిర్చి, ఇంకా సన్నగా తరిగిన ఉల్లిగడ్డ, ఇవన్నీ ఇలా పెట్టుకోవాలి. ఒక చెంచా మిరియాలు తీసుకొని ఇలా ఈ దంచుడు ఉంటుంది కదా, ఈ దంచుడులో వేసుకొని బాగా పొడిగా చేసుకోవాలి. బాగా దంచుకోవాలన్నమాట, పొడి పొడిలాగా. మిరియాలని ఇలా పొడిగా చేసుకోవాలి బాగా దంచి. ఒక 4-5 ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా అల్లము తీసుకొని వీటిల్ని కూడా దంచుడులో వేసుకొని బాగా దంచుల్లో దంచుకోవాలి, మెత్తగా దంచుకోవాలి. దంచు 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 దంచు. ఒరే అక్కడ పోయి పడ్డాయంట్రా, మళ్ళీ దంచు దంచు దంచు. అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకున్నాము. కాకపోతే ఇది కొద్దిగా నల్లగా కనిపిస్తుంది, ఎందుకంటే దీనికి ముందు మనము మిరియాలు దంచుకున్నాం కాబట్టి.
ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత దానిపైన గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్లు ఉన్నట్టున్నాయి. ఈ నీళ్ళని ఇలా వీటిపైన పొయ్యాలి, పొయ్యి మీద పొయ్యాలన్నమాట. మంట మండే దానిపైన ఇలా వేయాలి. అప్పుడు ఆ నీళ్ళన్నీ ఆరిపోతాయి. పంపతీసి గ్యాస్ ఏమన్నా ఆరిపోయిందా? ఏం ఆరిపోలేదు. గిన్నె బాగా వేడైన తర్వాత ఇందులో ఒక చెంచా నూనె వేసుకోవాలి. నూనె అంటే ఆ నూనె ఈ నూనె కాదు, సన్ఫ్లవర్ నూనె వేసుకోవాలి. ఓకే, దీంతో ఒక గరిటెతోటి ఇంత నూనె వేసుకోవాలన్నమాట. మరి నూనె ఎక్కువైనా కానీ బాగుండదండి. తర్వాత మనము పోపు డబ్బాని ఓపెన్ చేసుకోవాలి. ఇది ఎప్పుడో 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం పోపు డబ్బా ఇది. దీని అమ్మ ఓపెన్ అవ్వవే, ఓపెన్ అవ్వు, ఓపెన్ అవుతలేదు. ఒక్క చేత్తో అయితే ఓపెన్ చేయడానికి రాలేదు, కానీ రెండు చేతులు పెట్టి బలవంతంగా ఓపెన్ చేశాను. అయితే ఇందులో మిర్చి కనిపించింది, ఎండు మిర్చి. దాని తర్వాత ఏమున్నాయి? అయ్యో, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, ధనియాలు ఇవన్నీ మొత్తం ఎండుకట్టిపోయాయి. సరేలే, ఉన్నది ఏదో ఇది తీసుకొని వేసుకుందాం మనం. ఫస్ట్గా ముందుగా ఆవాలు వేసుకోవాలి వేడి వేడి నూనెలో. ఎందుకంటే ఇవి త్వరగా త్వరగా ఫ్రై అవ్వవు కాబట్టి. ఫస్ట్ ఇవి వేసుకున్న తర్వాత అవి చిటపటలాడాలి. ఎందుకో అలా చిటపటలాడాలి. దాని తర్వాత కొద్దిగా మెంతి, మెంతి కాదురా ఇది మినప్పప్పు, మినప్పప్పు వేసుకోవాలి కొద్దిగా. దాని తర్వాత మెంతి, ఇదిగో మెంతి గింజలు ఒక 3 వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే చేదు అయిపోతుంది నాయన కూర. బాగా ఇవి వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా జీరా వేసుకోవాలి. జీరా వేసిన వెంటనే అది ఫ్రై అయిపోతుంది కాబట్టి దాన్ని లాస్ట్లో వేసుకోవాలి. దాని తర్వాత ఈ ఉల్లిగడ్డ ఉంది కదా, ఈ ఉల్లిగడ్డ ఇలా వేయాలి. ఇలా కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని ఉల్లిగడ్డ ఇలా వేయాలి. కింద మంట పెద్దగా పెట్టానా లేదంటే చిన్నగా పెట్టానా? మంట ఎప్పుడు చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి ఉల్లిగడ్డల్ని. అప్పుడు కూర బాగా రుచిగా వస్తుంది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎందుకంటే ముందే వేసుకుంటే ఎండుమిర్చి మాడిపోతుంది కాబట్టి.
వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని దీన్ని అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అనాలి. ఒక 5 నిమిషాలు వదిలేద్దాం వీటిని. ఓకే, కొద్దిగా బాగా ఫ్రై అయ్యి తుమ్ము వచ్చేది ఆగిపోయింది. కానీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇది కొద్దిగా ఎరుపు రంగులోకి రావాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఉల్లిగడ్డ కొద్దిగా బంగారపు కలర్లోకి వచ్చింది, చాలు. ఇంతకంటే ఎక్కువ ఫ్రై చేయకూడదండి. అయితే ఈ మిర్చి ఉంది కదా, ఇందులో 2 మాత్రమే తీసుకొని దీంట్లో వేసుకోవాలి. అలా కరివేపాకు రెబ్బలు ఉన్నాయి కదా, ఈ కరివేపాకు రెబ్బలు కూడా 2 వేసుకోవాలి. ఎక్కువ ఎప్పుడు కానీ తాలింపు పెట్టిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత 2 మిర్చి 2 కరివేపాకు వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే టేస్ట్ బాగా ఉండదు తెలుసా, కూర టేస్ట్ సరిగ్గా రాదు. సో దీన్ని కూడా ఇలా ఇలా కొంచెంసేపు ఇలా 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 అనుకోవాలంతే. ఇప్పుడు కొద్దిగా ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలన్నమాట. చాలు ఇంత పసుపు. ఎక్కువ వేసారంటే పసుపు వాసన వస్తుంది కూర అంతా, ఎక్కువ వేసుకోకూడదు. వేసుకున్న తర్వాత దీన్ని కూడా అలా ఇలా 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 తిప్పుకోవాలి, కలుపుకోవాలన్నమాట. దాని తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ ఆలుగడ్డలు ఉన్నాయి కదా, నీళ్ళల్లో పెట్టిన ఆలుగడ్డలు, ఈ ఆలుగడ్డలు తీసుకొని దీంట్లో ఇలా వేసుకోవాలి. మొత్తం అయిపోయినాయి. ఇలా ఆలుగడ్డలు వేసుకున్న తర్వాత వీటిని కూడా ఇలా ఒకసారి తిప్పుకోవాలి. ఇలా మధ్యలో బొక్క చేసాం కదా, ఈ ఇలా బొక్కగా చేయాలన్నమాట. బొక్క చేసిన తర్వాత ఈ అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ ఏది చేసుకున్నామో అది మధ్యలో పెట్టాలి. మధ్యలో పెడితేనే మంచి ఫ్లేవర్ వస్తుందండి, లేదంటే మధ్యలో పెడితే ఫ్లేవర్ రాదు. దీనిపైన మూత పెట్టేసుకోవాలి కొంతసేపు ఇట్లా అది మధ్యలో పెట్టి. ఓకే, ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ కలుద్దాం. చూద్దామా మరి ఎంతవరకు వచ్చిందో. అది అలా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం మెంతి కూర ఉంది కదా, ఈ మెంతి కూరని దాని మధ్యలో పడేయాలి. ఇలా మధ్యలో పడేసిన తర్వాత ఉప్పు తీసుకోవాలి. ఒక చెంచా ఉప్పు తీసుకుని ఇలా ఇలా వేసుకోవాలి దానిపైన. దాని తర్వాత మనము మిరియాల పొడి దంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇందులో మిరియాల పొడి ఎందుకు వేస్తున్నాము అంటే మనం కారం వాడటం లేదు, ఓకే, అందుకని కారం బదులు మిరియాల పొడి అన్నమాట. ఇది కొద్దిగా నార్త్ ఇండియన్ స్టైల్లో చేస్తున్నాను దీన్ని, ఆలు మేతి కూర. దీని తర్వాత ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇలా కలుపుకొని చూసారా ఎలా ఉందో. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసేయాలి ఒక 5 నిమిషాల వరకు. ఇక దగ్గర రాకూడదు, దగ్గరకు వస్తే బాగుండదు. అరే సపటం మర్చిపోయా, కొద్దిగా నీళ్ళు అంటే ఒక 2-3 చెంచాలు నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు తీసుకొని దీనిపైన ఇలా పోసుకోవాలన్నమాట కూరలో. అప్పుడు కానీ కొద్దిగా బాగా మగ్గుతుంది, లేదంటే మాడిపోయి మస అయిపోద్ది. 5 నిమిషాలు అయితే అయ్యింది. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. బాగానే కొద్దిగా ఫ్రై అయింది రో. ఇప్పుడు ఏం చేయాలంటే మిగతా మిరపకాయలు ఉన్నాయి కదా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా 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 కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కింద మంట మనము కొద్దిగా చిన్నగా పెట్టుకోవాలన్నమాట. పెద్దగా పెట్టేవనుకో మాడిపోద్ది. ఇక మాడకుండా ఉండాలంటే చిన్నగా పెట్టుకోవాలి. మళ్ళీ దీనిపైన మూత అలా పెట్టేసుకోవాలి. 5 నిమిషాలు అయితే అయ్యింది. ఇక మనము కొద్దిగా కరివేపాకు ఉంది కదా, అని రెబ్బల్ని తుంచుకుందాం అనమాట. తుంచుకుందాం కరివేపాకు రెబ్బల్ని. తుంచుకున్న తర్వాత ఈ కరివేపాకు రెబ్బలు ఉన్నాయి కదా, ఇలా వేసేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర ఉంది కదా, దీన్ని కూడా సన్నగా తరుక్కొని దీన్ని కూడా ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొక్క ఉడికిందా లేదా కొద్దిగా చూసుకోవాలన్నమాట. మొక్క ఉడికిందా లేదా తెలుస్తుంది. కొద్దిగా దీన్ని కట్ చేసుకొని ఇలా తీసుకొని ఇలా తీసుకొని తినాలన్నమాట. కొద్దిగా ఉంది పచ్చి, అది కూడా అయిపోద్ది. దీన్ని ఇలా కలిపేసుకోవాలి.
కొద్దిగా ఉప్పు తక్కువైనట్టుంది, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. చిటికుడు అంతే, ఎక్కువ వద్దు, చిటికుడే. ఇలా ఉప్పు వేసేసుకోవాలి. ఇది కారం లేకుండా మిరియాల పొడితోటి చేసుకున్నాం అన్నమాట. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు పెట్టుకోవాలి అంతే, ఎక్కువ పెట్టుకోకూడదు, 2 నిమిషాలే. ఓకే, దీనిపైన మూత పెట్టేసుకొని 2 నిమిషాలు. ఇక 2 నిమిషాల్లో ఆలు మేతి మన నార్త్ ఇండియన్ స్టైల్లో అయితే రెడీ అయిపోయింది అనమాట. 2 నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ మంటని ఆపేసేయాలి. ఓకే, ఆపేసాను. దాని తర్వాత మూత తీసి చూసారా ఎలా వచ్చి అయిపోయిందో, ఎలా అయిందో మంచిగా. ఇప్పుడు ఒక చిటికెడు ధనియాల పొడి ఇలా జల్లుకోవాలి. దాని తర్వాత చిటికెడు జీరా పౌడర్ని అలా జల్లుకోవాలన్నమాట. అలా జల్లుకోవాలి. జల్లుకున్న తర్వాత దీన్ని అలా అలా అటు ఇటు కలిపేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేస్తే ఉన్న వేడికి బాగా మంచిగా మగ్గుతుందన్నమాట. సో చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. కొద్దిగా కూర వేసుకుందాం. ఇక టేస్ట్ ఎట్లుందో చూద్దాం ఇప్పుడు. ఇట్లా తీసుకొని టేస్ట్ అయితే చూద్దాం ఎట్లుందో తినేసి. మజా.